ప్రభుత్వంపై ఆర్థిక భారం ఉన్నప్పటికీ రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీతో పాటు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, సన్నవడ్లకు బోనస్ ఇచ్చారని ఖమ్మం జిల్లా రైతులు కొనియాడారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ ఖమ్మం జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు తుమ్మల, పొంగులేటి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. నాడు నామమాత్రపు రుణమాఫీ చేసి అప్పటి సీఎం పాలాభిషేకం చేయించుకున్నారని విమర్శించారు రైతులు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజా సంక్షేమం, రైతు సంక్షేమంగా చెప్పారు.
గత ప్రభుత్వము అంగు ఆర్భాటము చేయటమే తప్ప ఆచరణలో ఏమీ చేయనటువంటిది. రైతులందరూ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలోనే కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్నికలు అయ్యేంత వరకు రైతుల కోసం చేసినటువంటి హామీలలో భాగంగా రైతుకి రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పి రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేయటం జరిగింది. అట్లాగే రైతు రైతు బంధు వేస్తా అని చెప్పేసి గత ప్రభుత్వం చివరిలో వేయాల్సింది వేయకుండా ఎలక్షన్లని అడ్డుగా పెట్టుకొని ఎలక్షన్లు కమిషన్ ఒప్పుకోవటం లేదని అడ్డం పెట్టేసి అది అంతకుముందు ఆ ఓఆర్ఆర్ని తాకట్టు పెట్టి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ఆ డబ్బుల్ని మాత్రమే కొద్ది కొద్దిగా వేయటం జరిగింది.
రైతు భరోసా సందర్భంగా మరి ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశాల సందర్భంగా కూడా ఈరోజు ముఖ్యంగా తెలియజేయంటే కాంగ్రెస్ పార్టీ వచ్చాక కూడా అన్నీ కూడా మహిళలకి మంచి సదుపాయాలు కలుగుతున్నాయి. మహిళలకి ఉచిత బస్సే కానివ్వండి, మరి గృహలక్ష్మి కూడా, మరి విద్యుత్ కూడా అన్ని సదుపాయాలు ఉన్నాయి. మరి అదేవిధంగా గత ప్రభుత్వం మరి సంవత్సరానికి పదివేలు ఇచ్చింది రైతులకి. మరి ఈరోజు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినట్టు పన్నెండు వేల రూపాయలు ఇచ్చింది. రైతు భరోసాకి రుణమాఫీ చేసింది. మరి రైతులు దండగా అన్న ప్రభుత్వాన్ని మరి పండగ చేసి చూపించిన ప్రభుత్వం, మరి రైతులకు కూడా సన్నవడ్లకు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించిన ప్రభుత్వం. మరి ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో మరి ఇలాంటి మంచి పనులు ఎన్నో చేయాలని, కాంగ్రెస్ ఎక్కువ అభివృద్ధిలోకి రావాలని.